హాయ్, నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను బెల్లము కొబ్బరితో కొబ్బరి ఉండలు అయితే చేస్తానండి. ఇంకా ఆలస్యం ఎందుకంటే మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. కొబ్బరి కూరండి, అలాగే బెల్లం కూడా సమానంగా తీసుకున్నానండి. అందులోకి ఎలాచి. ముందుగా మనం ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకుందాము. ముందు బెల్లం పాకం పెట్టుకుందామండి. ఇందులో వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం వేడి చేసుకుంటే కరిగిపోతుందండి. తర్వాత పాకం చూసుకుందాము ఎలా వస్తుందో. ఓకే, బెల్లం పాకం బాగా చక్కగా రావాలండి, కరగాలి చక్కగా. కరిగిన తర్వాత లేత పాకం చూసుకొని తర్వాత మనం కొబ్బరి అయితే యాడ్ చేసుకుందాము. ఓకే, కొద్దిగా పాకం వచ్చిందండి, ఇంకా కొంచెం తీగ పాకం రావాలి. ఓకే ఫ్రెండ్స్, తీగ పాకం వచ్చేసిందండి. ఇప్పుడు మనం కొబ్బరి ఆడితే యాడ్ చేసేసుకుందాము. చక్కగా కలిపేసుకుందామండి. అలాగే ఎలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాం ఇందులోనే. ఓకే అండి, ఇంకా ఆపేసుకుందామండి. చల్లార్చుకొని మనమైతే ఉండలు చేసేసుకుందాం. ఇంకా పాకం అయితే వచ్చేసింది. చక్కగా ప్లేట్లోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. కొంచెం చల్లారనిచ్చేసి మనం ఉండలు చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చక్కగా అయితే ఉండలు చేసేసుకుంటున్నాను. బాగా భలే వచ్చినాయండి. కరెక్ట్ పాకం అయితే వచ్చింది. ఉండ చాలా బాగుందండి, చాలా బాగుంది ఉండ. అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకుంటాను ఇంకా. ఓకే అండి, మనం చక్కగా ఉండలైతే చేసేసుకున్నాం కదా, చాలా బాగున్నాయండి. పాకం అయితే కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. మరి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఓకే అండి, కొబ్బరి బెల్లం ఎలాచీ పౌడర్ కలిపాము. ఒకటికొకటి సమంగా వేసుకుందామండి. కొబ్బరి ఒకటి తీసుకుంటే బెల్లం ఒకటి తీసుకోండి. కరెక్ట్ అయితే సరిపోయింది కదా, నాకు చాలా బాగా వచ్చింది.
బా అబ్బబ్బబ్బబ్బబ్బా, అమృతం అండి, అదిరింది ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది, చాలా రుచిగా ఉంది. అందరూ ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.